హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి కీలకమైన నిర్ణయం అయితే అలాగే కీలక అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. రైతు రుణమాఫీకి సంబంధించి చివరి తేదీ అనేది కూడా విడుదల చేశారు. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. జీవోతో పాటు ఈ తేదీ అనేది కూడా ప్రకటించారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ పొందిన మహిళ రైతుల ఖాతాల్లో కూడా నేరుగా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు అయితే జమ చేయబోతున్నారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. కొత్త లిస్ట్ అనేది కూడా రెడీ చేయడం జరిగింది. ఈ అర్హుల జాబితాలో పేర్లు కూడా ఎలా, ఎటువంటి రైతులకు ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారంటే, ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మీ యొక్క బ్యాంకు ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ ఎవరైతే మహిళలు పొంది రైతులు పొంది ఉన్నారో ఆ రైతుల ఖాతాలలో లక్ష రూపాయల వరకు ఈ రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అలాగే వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా మీకు జమ చేసినప్పుడు మీకు మెసేజ్ రూపంలో కూడా వెంటనే కూడా రావడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లింక్ అనేది కూడా చేసుకున్నారంటే డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు త్వరలోనే. విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి.